గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, ఆత్మకూర్ రెవెన్యూ డివిజన్ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తావించాలని, కురుమూర్తి జాతరకి 110 కోట్లు హామీ నెరవేర్చాలని, ఆత్మకూర్ అమరచింత మండలాలకు ప్రత్యేక బడ్జెట్ ఏర్పాటు చేయాలని, సీఎం రేవంత్ రెడ్డి మక్తల్ నియోజకవర్గాన్ని దత్తకు తీసుకోవాలని రాష్ట్ర బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మనోహర్ గౌడ్ డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆత్మకూరుకి విచ్చేస్తున్న సందర్భంగా వారికి సాదరంగా ఆహ్వానిస్తున్నామని బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మనోహర్ గౌడ్ అన్నారు. రేవంత్ రెడ్డి గత ఎన్నికలు వచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చి ఆత్మకూర్ ప్రజల చిరకాల కోరిక అయిన రెవెన్యూ డివిజన్ను ప్రస్తావించాలని డిమాండ్ చేశారు. అలాగే ఆత్మకూర్ అమరచింత అభివృద్ధికి నోచుకోలేదు, కావున ఆత్మకూర్ అభివృద్ధికి సహకరించాలని, మక్తల్ నియోజకవర్గం దత్తకు తీసుకుని అభివృద్ధికి దిశకు అడుగు వేయాలని, బీజేవైఎం ఎల్లప్పుడూ అభివృద్ధికి అండగా ఉంటుందని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మనోహర్ గౌడ్, జిల్లా నాయకులు హరికృష్ణ, సందీప్, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, భారత్ మాతకి జై. ఈరోజు ఆత్మకూరు సీఎం రేవంత్ రెడ్డి గారి పర్యటనను మేము స్వాగతిస్తాము. అభివృద్ధిని ఎక్కడ అడ్డుకోము. గతంలో ఈ ఆత్మకూరు గడ్డ మీద ఈ మక్తల్ నియోజకవర్గ మంత్రివర్యులు ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ చేస్తా అని మాట ఇచ్చారు కదా. ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ ప్రస్తావన తీయాలి. ఆత్మకూరు 30 పడకలున్న ఆసుపత్రిని 23 పడకల ఆసుపత్రి కుదిరిచ్చారు కదా, దీని మీద ప్రస్థానం చేయాలి. గతంలో కురుమూర్తి జాతరకు వచ్చి 110 కోట్లు అని హామీ ఇచ్చావు కదా, 110 కోట్లు కాదు, తట్టెడు మట్టి కూడా వేయలేని పరిస్థితిలో ఉంది. ఆత్మకూరు రోడ్ల పరిస్థితి కానీ, ఆత్మకూరు అమరచింత రోడ్ల పరిస్థితి కానీ దీవెన స్థితిలంగా ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఈ ఆత్మకూరుని అమరచింత మక్తల్ నియోజకవర్గాన్ని నువ్వు దత్తకు తీసుకోవాలి. మా వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేయాలి. పాలమూరు బిడ్డ అని నువ్వు చెప్పుకుంటావు కదా, ఈ పాలమూరు గడ్డను దాదాపు 3 సంవత్సరాలు కానికి వస్తుంది. ఏ ఒక్క హామీ నెరవేర్చావు? 6 గ్యారెంటీలు అన్నావు, ఆ 6 గ్యారెంటీలు అట్లే కొట్టుకుపోయిన పరిస్థితిలో ఉంది. మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పి ఫ్రీ బస్సు పెట్టి ఫ్రీ ఛార్జీలు ఎక్కువ పెంచి ఇబ్బంది పెడుతున్నావు. 2500 అన్నావు, 4000 అన్నావు, స్కూటీలు అన్నావు, విద్యార్థులకు రైతు ఉద్యోగ కార్డు అన్నావు, అన్నిట్లా మొత్తం హైదరాబాద్ను అతలకుతలం చేసి గ్రామాలలో మొత్తం అతలకుతలం కేవలం ఎలక్షన్ కోసమే ఈరోజు ఆత్మకూరు గడ్డ మీదకి వచ్చి స్టంట్ చేసి స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం గెలవాలన్న ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారు ఇది చేస్తున్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా యువమోర్చా మేము అడ్డుకుంటాము. ఖచ్చితంగా అభివృద్ధిని స్వాగతిస్తాము. అభివృద్ధిని మేము ఎక్కడ అడ్డుకోము. నువ్వు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి. ఈ రోజు ఆత్మకూరు రేవంత్ రెడ్డి గారి పర్యటన యువమోర్చా ఖచ్చితంగా అడ్డుకోవడానికి ఈ రోజు బయలుదేరడం జరుగుతుంది.